హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక తిరుమలలో ఇక నుంచి కొత్త రూల్స్, ఇది ఉంటేనే దర్శనం అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుపతి దేవస్థానంలో దర్శనం, సేవ, టికెట్ బుకింగ్కు ఆధార్ కంపల్సరీ చేశారు. అక్రమ టికెట్ బుకింగ్ను ఆపటానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో భక్తులకు మెరుగైన సేవలు కూడా అందనున్నాయి. ఇక తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇకపై భక్తులకు దర్శనం, సేవ, టికెట్ బుకింగు, ఇక ఇతర సదుపాయాలు పొందాలంటే ఆధార్ ధృవీకరణ, ఈకేవైసీని ప్రభుత్వం కంపల్సరీ చేసింది. దేవాదాయ శాఖ శనివారం అధికారికంగా నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. దీని ద్వారా అక్రమంగా టికెట్లు సంపాదించడానికి వేరే వాళ్ళు గుర్తింపును వాడుకోవటం ఇక కుదరదు. ఇక ఆధార్ ధృవీకరణ పెట్టడానికి అనుమతి కోరుతూ గత సంవత్సరం జులైలో TTD దేవాదాయ శాఖకు లెటర్ రాసింది. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా ఆగస్టులో ఒప్పుకుంది. ఇప్పుడు ఈ సిస్టమ్ అయితే అమల్లోకి అయితే వచ్చింది.